తెనాలిలో సఖ్యత కుదిరిందా? చంద్రబాబు హామీతో ఆలపాటి అలకవీడారా? సస్పెన్స్ కు తెరపడిందా? చివరి జాబితా దాకా కంటిన్యూ అవుతుందా? కూటమి భవిష్యత్తుకే కీలకంగా మారిన తెనాలిలో రెండు పార్టీల మధ్య సమన్వయం సాధ్యమేనా? అధినేత ఏ హామీ ఇచ్చారు? క్యాడర్కు రాజా ఏం చేయబోతున్నారు?
ఆలపాటికి అంతా ఓకేనా? అధినేత భరోసా ఇచ్చారా? తెనాలిలో సర్దుకుపోతారా? గుంటూరు జిల్లాలో అతి ముఖ్యమైన నియోజకవర్గాల్లో తెనాలి ఒకటి. పొత్తులో జనసేనకు ఫస్ట్ ప్రయారిటీ సీటు అదే. కానీ మీది తెనాలే మాది తెనాలే అని చప్పట్లు కొట్టుకునే పరిస్థితి లేదక్కడ. తెనాలి సీటుపై టీడీపీ జనసేన మధ్య వివాదం నెలకొంది. ఇద్దరు సీనియర్ నేతలు కావడం, ఎవరికి వారే తమకే టికెట్ కావాలని పట్టుబట్టడం రెండు పార్టీల అధినాయకత్వానికి సవాలుగా మారింది. తొలి జాబితాలోనే తెనాలి సీటుని జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్కి కేటాయిస్తున్నట్లు ప్రకటించారు. దీంతో ఆ సీటు నుంచి పోటీ చేస్తూ వస్తోన్న టీడీపీ సీనియర్ నేత ఆలపాటి రాజా భవిష్యత్తు ఏంటన్న చర్చ మొదలైంది. పొత్తులో ఆ సీటు ఇచ్చేస్తారన్న చర్చ మొదలైనప్పటినుంచే అప్రమత్తమయ్యారు ఆలపాటి. తెనాలి సీటే కావాలని అధినేత దగ్గర కొన్నాళ్లుగా పట్టుబడుతూ వచ్చారు. టీడీపీ క్యాడర్ కూడా తెనాలి సీటు రాజాకే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ వచ్చారు. తెనాలి సీటుని పొత్తులో జనసేనకు ప్రకటించగానే భారీ ఎత్తున కార్యకర్తలు రాజా ఇంటికి, టీడీపీ కార్యాలయానికి వచ్చారు. అయితే అందరికీ ఆలపాటి సర్ది చెప్పి పంపించారు. అనంతరం అధినేతను కలుసుకున్నారు. చంద్రబాబుతో భేటీ తర్వాత ఆలపాటి సంతృప్తికరంగా కనిపించడంతో ఆయన భవిష్యత్తుకు బాబు హామీ ఇచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. మొదట ఎక్కడైనా పోటీ చేసే అవకాశం ఇవ్వాలని ఆలపాటి రాజా అధినేతను కోరినట్లు ఆయన సన్నిహితులు చెప్తున్నారు. పెదకూరపాడు, గుంటూరు వెస్ట్ సీట్లకు ఇంకా అభ్యర్థులను ప్రకటించలేదు. ఈ రెండు నియోజకవర్గాల్లో ఆలపాటి రాజాకు అనుచరగణం ఉంది. గతంలో ఆ సీట్లలో పోటీ చేయాలని పార్టీ నేతలు రాజాకు సూచించారు కూడా. అయితే ప్రస్తుతం ఈ రెండు స్థానాల నుంచి కొత్తవారికి అవకాశం ఇస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. నమ్ముకున్న సీటును పొత్తులో త్యాగం చేయాల్సి రావడం, వేరే సీట్లపై కూడా నమ్మకం లేకపోవడంతో వచ్చే ఎన్నికల్లో ఆలపాటి పోటీపై నీలి నీడలు కమ్ముకున్నాయి. అయితే ఎక్కడైనా పోటీ చేస్తారా, లేదంటే మరేదైనా హామీ లభించిందా అన్న అంశాన్ని రాజా వెల్లడించడం లేదు. రాజాకు పోటీ చేసే అవకాశం రాకపోతే రాష్ట్ర స్థాయిలో ప్రాధాన్యం ఉన్న పదవిచ్చే అవకాశం ఉందంటున్నాయి పార్టీ వర్గాలు. అయితే తుది జాబితా విడుదలయ్యేదాకా రాజా పోటీపై సస్పెన్స్ కొనసాగేలా కనిపిస్తోంది. అటు నాదెండ్ల విజయం సాధించాలంటే తెనాలిలో రాజా సహకారం తప్పనిసరిగా కావాల్సుంటుంది. రాజాకి సరైన ప్రాధాన్యం లభించినప్పుడే రెండు పార్టీల కార్యకర్తలు కలిసి పనిచేసే వాతావరణం ఏర్పడుతుంది. ఇప్పటికే మిత్రపక్ష పార్టీల మధ్య సీటు వివాదాన్ని తనకనుకూలంగా మలుచుకునే ప్రయత్నాల్లో అధికార పార్టీ ఉందని గుసగుసలు వినపడుతున్నాయి. ఏదేమైనా రాజా పోటీపై సందిగ్ధత మరికొంతకాలం కొనసాగేలా ఉంది.